లోక్సభ ఎన్నికల నేపథ్యంలో తెలంగాణలోని రాజకీయ పార్టీలకు రైతాంగ సమస్యలే ఎజెండాగా మారాయి. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఎండిన పంటల్ని పరిశీలించేందుకు పొలంబాట పట్టగా ఇటు బీజేపీ రైతు పక్షాన సత్యాగ్రహ దీక్షలు చేపట్టింది.
రైతు సమస్యలపై కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరిని నిరసిస్తూ తెలంగాణ వ్యాప్తంగా సత్యాగ్రహ దీక్షలు చేపట్టింది బీజేపీ. నిజామాబాద్ ధర్నా చౌక్ దీక్షలో పాల్గొన్న ఎంపీ ధర్మపురి అరవింద్ కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అకాల వర్షాలతో రైతులు పంటలు నష్టపోయి నెల గడుస్తున్నా ప్రభుత్వం పరిహారం ఇవ్వకపోవడం దారుణమన్నారు.
రుణమాఫీకి కమిషన్ ఏర్పాటు చేస్తారట. అది కమిషన్ పెడతారట, ఆ కమిషన్ ఉన్నోళ్ళు నిర్ణయం చేస్తారట రుణమాఫీ ఎట్లా చేయాలో. ఈడ 2 లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పి మల్లికార్జున ఖర్గే అటు వేయండు.
రైతు సమస్యలు పరిష్కరించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఘోరంగా విఫలమైందని ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ మండిపడ్డారు. అధికారంలోకి వచ్చేందుకు అనేక హామీలిచ్చిన కాంగ్రెస్ పార్టీ వాటిని అమలు చేయడంలో మాత్రం ఘోరంగా విఫలమైందని ఆరోపించారు. సంగారెడ్డిలో జరిగిన రైతు సత్యాగ్రహ దీక్షలో ఇతర నేతలతో కలిసి పాల్గొన్నారు లక్ష్మణ్. రైతు సమస్యలపై కాంగ్రెస్కు చిత్తశుద్ధి లేదని మండిపడ్డారు బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు, మహబూబ్ నగర్ బీజేపీ అభ్యర్థి డీకే అరుణ. మహబూబ్ నగర్లో జరిగిన రైతు సత్యాగ్రహ దీక్షలో స్థానిక నేతలతో కలిసి ఆమె పాల్గొన్నారు. రైతులకు కేంద్ర ప్రభుత్వం సబ్సిడీపై ఎరువులను అందిస్తోందని, పెట్టుబడి సాయం ఇస్తున్నామని చెప్పారు డీకే అరుణ.
మీరు ఇచ్చిన ఈ హామీలన్నీ కూడా వెంటనే రైతులకు నెరవేర్చే విధంగా హామీలు నిలబెట్టుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ రైతాంగాన్ని వెంటనే ఆదుకోండి.
బీజేపీ ఆధ్వర్యంలో ఖమ్మం కలెక్టరేట్ దగ్గర చేపట్టిన సత్యాగ్రహ దీక్షలో బీజేపీ ఎంపీ అభ్యర్థి తాండ్ర వినోద్ రావుతో పాటు జిల్లా నేతలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఎండిన పంటలతో రైతులు అవస్థలు పడుతుంటే కాంగ్రెస్ ప్రభుత్వం యాక్షన్ ప్లాన్ కూడా ప్రకటించకపోవడం దారుణమని నేతలు మండిపడ్డారు. సిద్దిపేట ఆర్డీఓ కార్యాలయం వద్ద చేపట్టిన రైతు సత్యాగ్రహ దీక్షలో కామారెడ్డి ఎమ్మెల్యే కాటేపల్లి వెంకటరమణారెడ్డితో పాటు స్థానిక నేతలు పాల్గొన్నారు. పంట నష్టపోయిన రైతులను కాంగ్రెస్ ప్రభుత్వం పరామర్శించిన పాపాన పోలేదని ఈ సందర్భంగా నేతలు మండిపడ్డారు. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో నిర్వహించిన రైతు సత్యాగ్రహ దీక్షలో బీజేపీ జాతీయ కిసాన్ మోర్చా సభ్యుడు పాపయ్య గౌడ్తో పాటు మాజీ ఎంపీ బూర నరసయ్య గౌడ్, ఇతర నేతలు పాల్గొన్నారు. 6 గ్యారంటీలను అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని బీజేపీ నేతలు ఆరోపించారు.